Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. షాపు టైమింగ్స్ కూడా చెప్తానండి, చాలా మంది అడుగుతున్నారు. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి నైట్ సెవెన్ ఓ క్లాక్ అండి. ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి సారీ ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఏడు గంటల దాకా అండి. ఓకేనండి, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా మంది ఫ్యాబ్రిక్ కలెక్షన్ అడుగుతున్నారండి, బట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి, అందుకని ప్రిఫర్ చేశాను. బట్ అసలు చాలా తక్కువ ప్రైజ్కి చాలా సూపర్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. ఒకసారి చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా సింగిల్ పర్మి చూపించినానా, సింగిల్ పర్మి చూపించు. ఇది వచ్చేసి మనకి చూడటానికి ఫ్యాబ్రిక్ అయితే మనకి మందంగా ఉన్నట్టు ఉంటుంది కదండి, బట్ కాదండి, చాలా వెయిట్లెస్ ఉంది. అలాగే వచ్చేసి ఎంత వెయిట్లెస్ ఉందంటే అంత వెయిట్లెస్ ఉంది. మనం ఎలా చెప్తే అలా వింటుందండి. ఇదిగోండి, అసలు నలగడం కూడా నలగదు, స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, అంత గుచ్చుకునేది కూడా ఉండదన్నమాట. ఇది వచ్చేసి మనకి ఇంపోర్టెడ్ వస్తుందండి. Imported imported crush crushed fabric fabric అండి, సారీ ఇంపోర్టెడ్ క్రష్డ్ ఫ్యాబ్రిక్స్. ఇదంతా క్రష్డ్ వస్తుందండి మొత్తం కూడాను, చూడండి ఒకసారి. అలాగే వచ్చి క్రష్డ్ మీద కూడా మనకు వచ్చేసి షిమ్మర్ వస్తుందండి. షిమ్మర్ అంటే ఏంటంటే మనకి ఇట్లాగా సిల్వర్, ఇదిగోండి ఇట్లా షైనింగ్తో సిల్వర్ కనపడుతుంది చూడండి, ఎక్కువ పొరల మీద ఇది ఇదిగోండి ఇట్లాగా. అంటే ఏంటంటే సిల్వర్ వీవింగ్ కూడా ఉంటుందన్నమాట, ఇందులో షిమ్మర్ వస్తుంది. అలాగే వచ్చేసండి పన్నా వచ్చి మనకి శారీ పన్నా వస్తుందండి. అంటే I mean Panna Panna sari పన్నా వస్తుంది. అంటే మీరు డ్రెస్సులు డిజైన్ చేసుకోవడానికి ఎట్లా కావాలి అనేది మీకు తెలియాలి కాబట్టి నేను చెప్తున్నానండి వివరంగా. సో ఇందులో అయితే కలర్ చార్ట్ ఉందండి, కొంత మడతే నాన్న చెప్తాను. ఇందులో కొంత కలర్ చార్ట్ ఉంది. అలాగే వచ్చేసి దీనికి పేరప్ అనేది ఎలా చేసుకోవాలనేది కూడా నేను మొత్తం కూడా నేను సెట్ చేసి పెట్టానండి. ఒకసారి నేను చూపిస్తాను మీకు. అంటే అలాగే చేసుకోవాలని కాదు, మీకు నచ్చితే ఇంకా వేరే ఫ్యాబ్రిక్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఎక్కువగా అండి వీటిని అయితే మాత్రం కోట్ టైపు, అంటే ఇది ఇది వచ్చేసి మనం ఫ్రాక్గా స్టిచ్ చేయించుకుంటున్నారు. స్లీవ్లెస్ ఫ్రాక్గా ఈ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేయించుకొని దానిపైన కోట్గా వచ్చేసి మనకి డిఫరెంట్గా ఉండేటువంటి నెట్ ఫ్యాబ్రిక్స్ కానివ్వండి అట్లాగా యూస్ చేస్తున్నారండి. నేనైతే దీనికి వచ్చేసి ఇదిగోండి ఇట్లాగా మనకి ఇట్లా ఇట్లా పేరప్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి మొత్తం కూడా. ఇదిగోండి ఇట్లా ఉంటుంది, ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మేడం ఇదేంటి మీరు మ్యాచింగ్ అవ్వలేదని చెప్పని అనుకుంటారేమో, కాదండి, ఇదే కలర్ మనం కానీ సాటిన్ ఈ కలర్కి యూస్ చేసినట్టయితే, ఒక్క నిమిషం అండి డిస్టర్బెన్స్గా ఉంది, ఆటోలు అటు ఇటు తిరగటం వల్ల అండి మనకి బాగా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకని కొంచెం సేపు ఆపాను. ఇది వచ్చేసి మనం మ్యాచింగ్ అంటే అండి మన ఇదే కలర్, ఈ కలర్ సాటిన్ వేసుకుంటే ఇది కూడా మనకి దీనికి మ్యాచ్ అవుతుంది. కోట్ టైప్ మోడల్స్ అయితే మాత్రం మంచిగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి. బట్ అలా కాకపోయినా వేరే అయినా మనం కావాలంటే డిజైన్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్న colour chart one by one one by one చూపిస్తానండి. అలాగే వచ్చేసి చూపించినానా కలర్స్ చూపించు, ఒకటి ఒకటి one by one one by one one by one colour chart అయితే చూపిస్తాను, మీరు చూసేసేయండి. అలాగే స్క్రీన్ షాట్ తీసి నాకైతే పెట్టేయండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు వచ్చే డౌట్ నాకు తెలిసి ఎట్నానా ఇటే ఇటు కాదనుకుంటా, ఇటువైపు. ఓకేనండి, ఇటువైపు సరిగా ఉంటుంది. ఇంకోండి ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇట్లా ఉంటుంది కలర్. ఇది వచ్చేసి మనకి అలాగే ప్రైజింగ్ వచ్చేసి కూడా చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి. మీటర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి మనకి మీటర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటేనండి, మీరు తీసుకునేటప్పుడు ఇప్పుడు మీకు మీటర్ అవసరం ఉందనుకోండి, వన్ అండ్ హాఫ్ మీటర్ అన్న తీసుకోవాలి. అలాగే మీకు రెండు మీటర్లు అవసరం ఉందనుకోండి, మూడు మీటర్లు తీసుకోవాలి. ఎందుకంటే క్రష్డ్ కదా, మేము లాగి కొలుస్తామండి. అంటే మ్యాక్సిమం అంటే మరీ ఇట్లా పెట్టి ఇట్లాగా సాగతీయము, ఇట్లా బాగా సాగతీయము, కొంచెం అయితే లా ఇట్లా ఇట్లా చేసి ఇట్లా అంటే కొంచెం ఇట్లా సాగదీసి కొలుస్తాం. కాబట్టి మీకు మీటర్ కావాలంటే మీటర్ తీసుకోండి, రెండు మీటర్లు కావాలంటే మూడు మీటర్లు. అట్లా ఏంటంటే మీకు అవసరాన్ని బట్టి మీరు కొలత అయితే ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుందండి. దయచేసి నేను మీటర్ తీసుకున్నానండి ఇట్లా ఇంతే వచ్చిందండి అని కాదు. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది, ఒకసారి చూపించినాను. కొంచెం ఇలా సాగదీసి ఇలా సాగదీసి కొలుస్తామన్నమాట. కొలిచినప్పుడు అప్పుడు మీకేంది మళ్ళీ క్లాత్ ముడుచుకుపోయిన తర్వాత మీకు మీకు క్లాత్ ముడుచుకుపోయిన తర్వాత ఏమవుతుందంటే కొలత తక్కువ వస్తుంది. కాబట్టి నాలుగు మీటర్లు కావాలి అంటే మీరు ఐదు మీటర్లు తీసుకోండి, ఐదు ఐదున్నర దాకా తీసుకోండి. ఎందుకంటే క్లాత్ ఉంటే ఎక్కువ ఉంటే బాగుంటుంది. అసలు చూడండి ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఓకేనండి, ఇది వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. One by one one by one colour chart అయితే చూపిస్తున్నాను, చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది మనకి మీటర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ మీటర్ వచ్చేసి యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్, బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దీనికి వచ్చేసి మనము జస్ట్ బ్లూ కలర్ అండి, లైట్ స్కై బ్లూ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ అండి బ్లాక్. వావ్ సూపర్గా ఉన్నాయండి. One by one one by one. ఇదిగోండి ఇదిగోండి ఇది వచ్చేసి ఇలా వస్తుంది. వావ్ సూపర్గా ఉందండి. కలర్ కలర్ చార్ట్ ఒకసారి చూడండి, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు బ్లాక్ చూపించానండి. నెక్స్ట్ వచ్చి లెవెండర్ కలర్ అనమాట. ఇది లెవెండర్ కలరు. ఇవన్నీ కూడా మీటర్ వచ్చేసి మనకి యాభై రూపాయలు పడుతుందండి. కలర్ చార్ట్ కూడా కొంచెం తక్కువగా ఉంది. వెంట వెంటనే వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. I mean brown, yes brown colour అనమాట. ఇదిగోండి. ఓకే, ఒకటేనా రెండు నానా? కొంచెం వేరియేషన్ ఉన్నట్టుంది. ఓకేనండి, బ్రౌన్ కలర్లో టూ షేడ్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి sea green colour combination. Next వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషను. ఓకే, సూపర్గా ఉందండి. మెరూన్ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇవన్నీ మీటర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఒక్క నిమిషం ఆగనన్ను, అది చూపించు.
ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్ కాంబినేషన్ ఒకసారి చూపిస్తాను. అది ఇదిగోండి పీచ్ కలరు. దీనికి కూడా నేను మ్యాచింగ్ అయితే చేశానండి, ఒకసారి చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి దీనికి కూడా మనం వచ్చేసి మ్యాచింగ్ అయితే చేశానండి. ఇట్లాగ ఇదిగోండి పీచ్ కలర్ అనమాట. పీచ్ కలర్ కాంబినేషన్స్కి ఇలా చేశాను. ఇలా అయినా చేసుకోవచ్చు అండి, మీకు ఆపోజిట్ కావాలన్నా చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఉన్నంత వరకు నేనైతే మ్యాచ్ చేస్తున్నానండి. బట్ దీనికి మీకు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది మాత్రం మీటర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ క్రష్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ షిమ్మర్ వస్తుందండి. షిమ్మర్ లైన్స్ అనేది I mean shimmer పైన షిమ్మర్ ఎక్స్ట్రా వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చాక్లెట్ కలర్ అండి. బ్రౌన్ షేడ్లో టూ షేడ్స్ ఉన్నాయి, చాక్లెట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఒకసారి చూపిస్తాను. ఈ డార్క్ కలర్స్ అయితే మాత్రం ఇంకా బాగుంటాయండి, ఎందుకంటే పైన సిల్వరీ సిల్వరీగా కనపడతా మెరూన్ కలర్ ఈ కలర్ అయితే భలే కనపడుతున్నాయి. చాలా మంది ఫ్యాబ్రిక్ అడుగుతున్నారండి, బట్ నేనేంటంటే నాకు వీలుగా ఉండాలి, అలాగే మీకు ప్రైస్ వీలుగా ఉండాలి కాబట్టి ఇంతవరకు నేను ప్రిఫర్ చేయలేదు. బట్ ఇవి నచ్చినాయి అండి, ఫుల్ ట్రెండింగ్గా కూడా ఉన్నాయట. అలాగే ప్రైజింగ్ కూడా మనకి చాలా తక్కువ కదండి, మీటర్ యాభై రూపాయలు అంటే మామూలు విషయం కాదు, చాలా తక్కువగా వస్తున్నట్టే. సో కాబట్టి నేను ఒక్కసారి మళ్ళీ ఒకసారి చెప్తానండి, ఒక్కసారి కలర్ చార్ట్ చూపిస్తాను. One by one one by one తీసేస్తూ ఉండునానా. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అండి, అంటే I mean chocolate colour, dark chocolate colour వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి పీచ్ కలర్ వస్తుంది. మీటర్ అబోవ్ ఎంతైనా కొరియర్ చేస్తామండి, మీటర్ అబోవ్ తీసుకోవాలంటే వన్ మీటర్ అబోవ్ ఎంతైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ వస్తుంది. ఓకే, ఇది వచ్చేసేమో సీ గ్రీన్ కలర్ అనమాట. ఇది బ్రౌన్ కలర్ అండి, బ్రౌన్ కాఫీ పొడి కలర్ అంటాం కదా, కాఫీ పొడి కలర్. ఓకే, ఇది వచ్చేసి లావెండర్ కలరు. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ అండి, బ్లాక్ కలరు. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, లైట్ స్కై బ్లూ కలరు. వీడియోలో కొంచెం వేరియేషన్ ఉంది కానండి, విడిగా మాత్రం సూపర్గా ఉంది. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ అనమాట. దీన్ని ఏం గ్రీన్ అని చెప్పచ్చు అంటే యాక్చువల్గా లైట్ గ్రీన్ కలర్ అండి, అదే సంపెంగ కలర్, సంపెంగ గ్రీన్ వస్తుంది. ఓకే, ఇది కూడా వచ్చేసి మనకి లేవెండర్లో ఇదొక కలర్ అండి, పింకిష్ లేవెండర్ అనమాట. అంటే పింక్ లేవెండర్ మిక్స్డ్గా వస్తుంది అనమాట, పింకిష్ లేవెండర్. ఇవన్నీ మీటర్ యాభై రూపాయలండి. ఓకే, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ అంటే ఏ గ్రీన్ అని చెప్పాలి యాక్చువల్గా అయితే మెహందీ గ్రీన్ ఉంటే చూసారా, అందులో లైట్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్ని చూసారు కదా, నచ్చి నచ్చినట్టుగా ఏ కలర్ కావాలో ఎన్ని మీటర్ కావాలో మీరు ఒకసారి నాకు వాట్సాప్లో అయితే చేసేసేయండి, మీకు నచ్చినవి బుక్ చేసేసుకోండి. ఓకేనండి, ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.